ఒక మూర్ఖుడైన సాడిస్ట్ రాజు పెళ్లికోసం రాజ్యంలో ఉన్న అందరి అమ్మాయిలని తీసుకువస్తారు. వాళ్లందరినీ పరీక్షల పేరుతో హింసిస్తూ ఉంటారు. కథలోకి వెళితే రాజు తనకు ఎవరైనా ఎదురు తిరిగినా, తనకు వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్లను దారుణంగా చిత్రహింసలు పెట్టి చంపుతాడు. అనుమానం వస్తే తన సైన్యంలో మనుషులనైనా వెంటనే చంపేస్తాడు. ఒకరోజు రాజు గుర్రమీద వెళ్తున్నప్పుడు తనను ఎవరో చంపుతున్నట్టుగా ఊహించుకుని కింద పడిపోతాడు. అప్పటినుంచి ప్రాణభయం పట్టుకుంటుంది. తను చనిపోయేలోపు వారసుడిని కనాలని అనుకుంటాడు. వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేస్తాడు. అందం, ఆరోగ్యంతో పాటు వెంటనే వారసుడిని కనగల స్త్రీ కోసం రాజ్యంలో ఉన్న అందరమ్మాయిలను తీసుకొచ్చి వాళ్లలో ఉత్తమమైన స్త్రీని కనిపెట్టాలని రాజు ఆదేశిస్తాడు. అందరిపై రకరకాలుగా పరీక్షలు జరుపుతూ ఉంటారు. వీళ్లలో మంత్రి కొడుకు చిన్నప్పటి నుండి ప్రేమించిన అమ్మాయిని కూడా తీసుకొస్తారు. ఆమె తండ్రి ఒకప్పుడు రాజు దగ్గర పనిచేసేవాడు. రాజద్రోహం చేశాడని అనుమానించి అతన్ని రాజు చంపేస్తాడు. ఆ అమ్మాయిని ఒక పేదవాడు పెంచుకుంటాడు. అతని అప్పు తీర్చడానికి ఒక జమీందారు కూతురు స్థానంలో వెళ్తుంది. ఆమె అన్ని పరీక్షలు గెలిచి రాజు దగ్గరికి వెళ్లి అతన్ని చంపాలనుకుంటుంది. మంత్రి కొడుకు కూడా ఆమెకి సహకరించి రాజును చంపాలనుకుంటాడు. కాని మంత్రికి రాజుకు ద్రోహం చేయటం ఇష్టముండదు. ఈ విషయంలో తండ్రి కొడుకులు గొడవ పడతారు. ఈమె అన్ని పరీక్షలలో నెగ్గటంతో రాజు తనతో మొదటి రాత్రి ఏర్పాటు చేయమంటాడు. మంత్రి కొడుకు ఆమెను జాగ్రత్తగా ఉండమని చెబుతాడు. ఆమె రాజును మాయచేసి చంపే చివరి సమయంలో మంత్రి వచ్చి రాజును రక్షిస్తాడు. ఆమెను కట్టేసి ఆమె కళ్ల ముందే ఆమెను పంపిన జమీందారిని పెంచిన తండ్రిని చంపేస్తాడు. సమాధిలో ఉన్న తన తండ్రి పుర్రెను తెప్పించి దాన్ని కూడా పగలకొడతాడు. ఈమెను చెరసాలలో వేయండి, ఈమెకు ఎలాంటి శిక్ష వెయ్యాలో తర్వాత చెబుతాను అంటాడు. రాజు నిద్రలో లెగసి బయటకు వచ్చి ఇక్కడ ఎవరైనా అమ్మాయిలను ఉంచారా అని అడుగుతాడు. ఎవరు లేరు, ఇప్పుడు రక్షణ లేకుండా మీరు ఎక్కడికి వెళ్లకూడదు అని చెబుతాడు. ఆ సమయంలో మంత్రి కొడుకు వచ్చి నేను మీకోసం అందమైన అమ్మాయిలను సిద్ధం చేశాను అని చెబుతాడు. రాజు అయితే త్వరగా పద అని అతని వెంట వెళతాడు. మంత్రి కొడుకు చెప్పిన గదిలోకి వెళ్ళిచూస్తే అక్కడ ఎవరు ఉండరు. మంత్రి కొడుకు, నువ్వు ఇప్పటికే చాలా ఘోరాలు చేశావు, నీకు బ్రతికే అర్హత లేదు అని రాజుపై అక్కడ ఉంచిన రక్తాన్ని పడేలా చేసి అతని కాలికి గాయం చేసి తలుపు వేసేస్తాడు. లోపల ఉంచిన పందులతో రాజుని చంపేస్తాడు. కొన్ని రోజుల తర్వాత మంత్రి కొడుకు తను ప్రేమించిన అమ్మాయిని కలుస్తాడు.